Hi, hello, నమస్తే, welcome to B L M studios. నేను మీ మోనిక. ఇరవై ఐదు కోట్లు దేని గురించి మాట్లాడుకుంటున్నాను అని అంటే క్లియర్గా మనం ఇప్పుడు చూద్దాం. హలో ఫ్రెండ్స్, నేను మీ మోనిక. ఐపీఎల్ వేలం అంటే కోట్లలో వర్షం అని చెప్పాలి. తాజాగా ఒక మినీ వేలం జరిగింది. ఆస్ట్రేలియా ఆల్రౌండర్ కామెరూన్ గ్రీన్ ఏకంగా ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు భారీ ధర పలికాడు. అబ్బా, గ్రీన్ పంట పండింది అని మీరు అనుకుంటున్నారా? ఇక్కడ ఒక బిగ్గెస్ట్ ట్విస్ట్ కూడా ఉంది. వేలంలో అంత ధర పలికినా గ్రీన్ చేతికి అందేది మాత్రం కేవలం పద్దెనిమిది కోట్లు మాత్రమే. మరి మిగతా ఏడు కోట్లు ఏమైపోయాయి డబ్బు? అసలు ఐపీఎల్ కొత్త రూల్ ఏంటి? క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అసలు ఏం జరిగింది? అబుదాబిలో ఒక మినీ వేలం జరిగింది. కోల్కతా నైట్ రైడర్స్ KKR మొండిగా పట్టుబట్టి మరీ క్యామరూన్ గ్రీన్కు ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా అంటే ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షలకి సొంతం చేసుకున్నారు వీళ్ళు. ఐపీఎల్ హిస్టరీలోనే చాలా ఖరీదైన విదేశీ ఆటగాడిగా గ్రీన్ ఖచ్చితంగా రికార్డ్ సృష్టించాడనే చెప్పాలి. కానీ I P L twenty twenty five season కోసం బీసీసీఐ తీసుకొచ్చిన మ్యాక్సిమం ఫీ ఈ నిబంధన ప్రకారం గ్రీన్ సంపాదనకు బ్రేక్ పడింది అని చెప్పాలి. ఏంటి వాళ్ళు తీసుకొచ్చిన ఆ రూల్ అని మీరు అంటారా? అసలు ఏంటి ఈ రూల్ అంటే సింపుల్గా చెప్పాలంటే మినీ వేలంలో విదేశీ ఆటగాళ్ళు ధరను వాళ్ళకి ఏదైతే అమౌంట్ ఇస్తున్నారో ఆ అమౌంట్ని తగ్గించడానికి, నియంత్రించ కంట్రోల్ చేయడానికి బీసీసీఐ చేసిన ప్లాన్ ఇది. ఈ సీజన్లో రిటెన్షన్ ఫీజుల్లో top slab eighteen crores. Last mega వేలంలో పలికిన బెస్ట్ రిషబ్ పంత్ కాస్ట్ ఏంటి అంటే ఇరవై ఏడు కోట్లు. అసలు ఈ రెండిట్లో ఏది తక్కువైతే అంటే పద్దెనిమిది కోట్లు అనే పాయింట్ మనం చూస్తే మినీ వేలంలో విదేశీ ఆటగాడికి ఇచ్చే హైయెస్ట్ ఫీజ్ అంతే ఉంటుందని చెప్పాలి. అందుకే బిడ్డింగ్ ఎంత పెరిగినా గ్రీన్ ఖాతాలోకి పద్దెనిమిది కోట్లు మాత్రమే వెళ్తాయి. మరి ఇప్పుడు ఈ మిగతా డబ్బులు ఎవరి జేబులోకి వెళ్తాయి, ఏమవుతుంది అని మీకు డౌట్ రావచ్చు. పద్దెనిమిది కోట్లే ఇస్తారు కదా, మరి ఇరవై ఐదు కోట్ల వరకు బిడ్డింగ్ అసలు ఎందుకు చేశారు వీళ్ళు అనే డౌట్ కూడా మీకు వస్తుంది. ఇక్కడ టీమ్స్ మధ్య పోటీ పెరిగిపోతూ ఉన్నప్పుడు బిడ్డింగ్ ఎంత నంబర్ వరకైనా వెళ్ళొచ్చు. కానీ గ్రీన్ చేతికి ఇచ్చిన ఈ పద్దెనిమిది కోట్లు పోను మిగిలిన ఏడు పాయింట్ రెండు సున్నా కోట్లు అక్కడే జమ అయిపోతాయి. ఆ డబ్బును ఆటగాళ్ల సంక్షేమ కార్యక్రమాల కోసం ఉపయోగిస్తారట. మరి ఇక్కడ నష్టపోయేది ఎవరు అంటే కేకేఆర్ మాత్రమే. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ నుంచి అంటే వాళ్ళ పర్సుల్లో నుంచి పూర్తి మొత్తమైన ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షలు ఇవి అమౌంట్ కట్ అయిపోతాయి. సో ఇండియన్స్కి అది రూల్ వర్తించదా, లేకపోతే ఇండియన్స్ పరిస్థితి ఏంటి అంటే చాలా ముఖ్యమైన విషయం. ఈ గరిష్ట ఫీజు నిబంధనలు కేవలం విదేశాలు ఆడే వాళ్ళకి మాత్రమే, మన ఇండియన్స్కి కాదు. ఈ వేలంలో ముప్పై కోట్లు అయినా సరే ఆ మొత్తం ఇండియన్ ప్లేయర్స్కి వెళ్ళిపోతుంది. విదేశ ఆటగాళ్ళు ఎవరైతే ఉంటారో మెగా వేలం ఎగ్గొట్టి కేవలం డబ్బు కోసం మినీ వేలంలోకి రాకుండా చూడడానికి ఐపీఎల్ ఇలాంటి టఫ్ డెసిషన్ తీసుకుంది. చూసారు కదా, రూల్స్ ఏవైనా సరే క్యామరూన్ గ్రీన్కి ఇప్పుడు భారీ డిమాండ్ అయితే ఉంది. మరి ఇరవై ఐదు కోట్లు పెట్టి కొన్న కేకేఆర్కి గ్రీన్ ఆ స్థాయిలో పర్ఫార్మెన్స్ ఇస్తాడా? అలాగే ఒక మ్యాచ్కి ఏడు పాయింట్ ఐదు లక్షల మ్యాచ్ ఫీజు కూడా ఎక్స్ట్రా అంటే దీని మీద మీ అభిప్రాయం ఏంటి? Just comment below. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. క్రికెట్ అప్డేట్ కూడా మీకు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.